అరవింద జయదేవ్ ఇద్దరు కూడా మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక అప్పుడు జయదేవ్ అరవిందతో, అరవింద నీ సపోర్ట్ చూసుకొని ఆ మనీష ఎలా రెచ్చిపోతుందో చూసావు కదా. లక్ష్మిని పని మనిషి అంటూ వంట మనిషి అంటూ ఎన్నో మాటలు అంటుంది. ఇందాక కూడా మిత్రబొమ్మ గీయించడానికి నువ్వు లక్ష్మిని వద్దని చెప్పి మనీష బ్లడ్ తీసుకోమని చెప్పావు. లక్ష్మి పట్ల నువ్వెందుకు ఇలా బిహేవ్ చేస్తున్నావో అర్థం కావట్లేదని చెప్పి జయదేవ్ అంటూ ఉంటే అప్పుడు అరవింద, నేను ఆర్టిస్ట్తో మనీష బ్లడ్ తీసుకోమని చెప్పింది మిత్ర ఆర్ట్ గీయమని చెప్పడానికి కాదండి, మనీష ప్రెగ్నెంటో కాదో తెలుసుకోవడానికి అని చెప్పి అరవింద అంటూ ఉంటే ఇక ఆ మాటలు వినేసిన దేవి అని వెంటనే మనీష దగ్గరికి వెళ్ళి, మనీష, అరవింద అక్క నీ బ్లడ్ తీయించింది బొమ్మ వేయించడానికి కాదు, నువ్వు ప్రెగ్నెంట్వా కాదా తెలుసుకోవడానికి అని చెప్పగానే మనీష ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఇక వెంటనే ఆ డయాగ్నిస్ట్ సెంటర్ వాళ్ళకు ఫోన్ చేస్తుంది. దేవి డయాగ్నోస్టిక్ సెంటర్ అని చెప్పి అడుగుతూ ఇక బ్లడ్ టెస్ట్ తీశారు కదా, రిపోర్ట్ వచ్చిందని చెప్పి అంటూ ఉంటే ఇప్పుడు రిపోర్ట్ సెండ్ చేశాం మేడం అని చెప్పి ఆ రిసెప్షన్లో ఉన్న ఆవిడ అంటూ ఉంటే ఇక మనీష టెన్షన్ పడుతూ ఉంటుంది. మరి ఇంతకీ ఆ రిపోర్ట్ అరవింద చూస్తుందో లేదో మళ్ళీ మన ఛానల్ తెలుసుకుందాం. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.